Breaking news, M L C కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధించింది. పదిహేను రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. కవితను తీహార్ జైలుకు తరలించాలి అని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం kavitha రౌస్ అవెన్యూ కోర్టులోనే ఉన్నారు. కస్టడీ ముగియడంతో ఈడీ అధికారులు కవితను రౌస్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మార్చి పదిహేనవ తారీఖున కవితను హైదరాబాద్లో ఈడీ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇరవై మూడవ తారీఖు వరకు మొదటిసారి ఈడీ కస్టడీకి ఇచ్చారు. ఆ తర్వాత మరి ఇంకో మూడు రోజుల పాటు ఈడీ కస్టడీకి ఇచ్చారు. ఈ రోజుతో కస్టడీ ముగియడంతో ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. కాసేపట్లో కవితను తీహార్ జైలుకు తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కుమారుడికి పరీక్షల కారణంగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలి అని kavitha కోరారు. మధ్యంతర బెయిల్ పిటిషన్ పై ఏప్రిల్ ఒకటవ తారీఖున విచారణ జరుగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, రౌస్ అవెన్యూ కోర్టు దగ్గర ఉన్న పరిస్థితి ఏంటి? kavitha బెయిల్ పిటిషన్ కు సంబంధించి ఎటువంటి వివరాల పిటిషన్లో పేర్కొన్నారు?
ఇక్కడి నుంచి రౌస్ అవెన్యూ కోర్టు నుంచి తీహార్ జైలుకి తీసుకెళ్తున్నారు. ఆ ఈ రోజు కోర్టులో చాలా నాటకీయ పరిణామాలు జరిగాయని చెప్పొచ్చు రోహిత్. ఆ అయితే కవితకు ఆ దాదాపు ఆమెకి బెయిల్ వస్తుందా, తీహార్ జైలుకి వెళ్తుందా అనేది ఉదయం నుంచి కూడా ఒక పెద్ద
ఆ అంటే ఒక టాస్క్ లాగా అయిపోయింది. ఆమె ఉదయాన్నే పదకొండున్నర గంటలకు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టుకు తీసుకొచ్చారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పదిహేను రోజుల పాటు కస్టడీ కావాలని చెప్పేసి కోరారు. అయితే రౌస్ అవెన్యూ కోర్టు జడ్జి కావేరి బవేజా అందుకు నిరాకరించారు. నిరాకరించి ఆమెకు జ్యుడిషియల్ కస్టడీని విధించారు పద్నాలుగు రోజుల పాటు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ తొమ్మిదిన తిరిగి ఆమెను కోర్టుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి ప్రస్తుతం మనం రౌస్ అవెన్యూ కోర్టులో ఉన్నాము. ఆమె కోర్టులోనే ఉన్నారు. కోర్టు నుంచి ఆమెను ఇప్పుడు తీహార్ జైలుకి తీసుకెళ్లే తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక నేరుగా తీహార్ జైలుకి వెళ్తున్నారు. తీహార్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆమె ఏప్రిల్ ఒకటి రెండు తారీఖుల తర్వాత ఆమె బెయిల్ ఆ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మధ్యంతర బెయిల్ ఆల్రెడీ వేశారు కాబట్టి మధ్యంతర బెయిల్ కి సంబంధించి ఈ రోజు ఈవినింగ్ లోపు దానికి సంబంధించి ఒక డెసిషన్ కోర్టు నుండి వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదైనా సరే ఈ మధ్య లిక్కర్ స్కామ్ లో ఆమె పాత్ర ఉంది అంటూ అరెస్ట్ చేసినప్పటికీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసినప్పటికీ సరైన కారణాలు చూపించిన నేపథ్యంలో ఆమెకి ఇప్పుడు ఆ తీహార్ జైలుకి పంపించడం జరిగింది. కస్టడీకి ఇచ్చేందుకు నిరాకరించింది రౌస్ అవెన్యూ కోర్టు. పదిహేను రోజుల పాటు కస్టడీ ఇవ్వాలి, కవితను ఇంకా విచారించ చేయాల్సి చాలా ఉంది అని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పటిదాకా జరిగిన దర్యాప్తు ఏం జరిగింది, దర్యాప్తు వివరాలన్నింటినీ కూడా ఆ రౌస్ అవెన్యూ కోర్టుకి ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆ రకంగా వచ్చినప్పటికీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు మనం చూస్తున్నాము దాదాపుగా kavitha అడ్వకేట్లు మనం చూస్తున్నాం. kavitha అడ్వకేట్స్ కానీ, kavitha లాయర్లు కానీ, కవితకు సంబంధించిన వ్యక్తులు కానీ ఇక్కడ కోర్టు ప్రాంగణానికి వచ్చారు. మరి కోర్టు ప్రాంగణంలో వాళ్ళు చూస్తున్నాం, వాళ్ళందరూ కూడా kavitha కోసం ఎదురు చూస్తున్నారు. ఆమె ఆమెను తీహార్ జైలుకి తీసుకువెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడే కోర్టు నుంచి ఆమెను తీహార్ జైలుకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి కొద్ది సేపట్లో ఆమెను తీహార్ జైలుకి తీసుకెళ్తారు. అయితే మద్యం కుంభకోణంలో kavitha పాత్రకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినటువంటి ఇప్పటిదాకా దర్యాప్తు చేసింది, దాదాపు పది రోజుల పాటు దర్యాప్తు చేసింది. దర్యాప్తు చేసి ఇంకా పదిహేను రోజులు అడిగేసరికి కోర్టు నిరాకరించింది. దర్యాప్తు జరిగిన విధానం కానీ అక్కడ ఇన్సైడ్ జరిగిన పరిస్థితులు కానీ kavitha లాయర్లు కోర్టుకి విన్నవించారు. దాంతో పాటు తన కొడుకుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తనకు బెయిల్ ఇవ్వాలంటూ బెయిల్ ఇవ్వాలి బెయిల్ ఇవ్వాలి అంటూ ఆ kavitha తరపున న్యాయవాదులు కోరినప్పటికీ కూడా అందుకు కోర్టు నిరాకరించింది. అంటే అందుకు కోర్టు ఈ అంశం మీద పరిశీలన జరుపుతుంది. మధ్యంతర బెయిల్ విషయానికి సంబంధించి మరికొద్ది సేపట్లో రౌస్ అవెన్యూ కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే kavitha ఇప్పుడు తీహార్ జైలుకి వెళ్తున్నారు. తీహార్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆమె తీహార్ జైలు నుంచి ఎక్కడికి ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాము kavithaను తీహార్ జైలుకి తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు అన్ని చేశారు. ఇక్కడ చూస్తున్నాం వెహికల్స్ చూస్తున్నాం. రోహిత్ చూడండి, ఇక్కడ వెహికల్స్ రెండు వెహికల్స్ పెట్టారు, పెద్ద వెహికల్స్ పెట్టారు, ఇక్కడ ఎస్కాట్ వెహికల్స్ పెట్టారు. అలాగే మనం మనం మొత్తం కూడా చూపిస్తుంది rtv. ఇక దాదాపుగా kavithaను మరికొద్ది సేపట్లో తీహార్ జైలుకి తీసుకెళ్లే అవకాశాలు, తీహార్ జైలుకి తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఆ మరి ఆమె ఆమె ఈ కేసుకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వద్ద ఆధారాలు అంటే ఆ kavitha ఇందులో ఈ ఈ మద్యం కుంభకోణంలో ఉన్నారు అనటానికి సంబంధించిన ఆధారాలు ఎక్కువ లేకపోవటమే ప్రధానంగా ఈ రోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆమెను జ్యుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈడీ పదిహేను రోజుల పాటు కస్టడీకి అడిగినప్పుడు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి అవకాశం. మరి ఇదే విధంగా అరవింద్ కేజ్రీవాల్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది. మరి ఆయన కూడా ఈ కేసులో అంటే మద్యం కుంభకోణంలో ఉన్నట్టు ఆధారాలు, స్పష్టమైన ఆధారాలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వద్ద లేవు. మరి ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఆధారాల కోసం, ఎవిడెన్స్ కోసం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ట్రై చేస్తుంది. మరి ఇప్పుడు ఆమెని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి, తీహార్ జైలుకి తీసుకువెళ్ళడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రోహిత్, ఇక్కడ మనం చూస్తున్నాము ఆ రెండు వెహికల్స్ కూడా రెడీ చేశారు. అలాగే ఎస్కాట్ వెహికల్స్, వ్యాన్స్ అన్నిటిని కూడా రెడీ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి ఆమెను నేరుగా తీహార్ జైలుకి తీసుకువెళ్తారని చెప్పేసి తెలుస్తుంది. అయితే బెయిల్ అప్లై చేసుకోవడానికి మాత్రం పదకొ ఏప్రిల్ ఒకటవ తేదీన తర్వాత మాత్రమే బెయిల్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. రోహిత్,
ఏమంటున్నారు kavitha తరపు న్యాయవాదులు చెప్తుంది ఏంటి? పది రోజుల పాటు విచారించిన ఈడీ kavitha దగ్గర నుంచి ఎటువంటి సమాచారాన్ని రాబట్టగలిగింది? అలాగే కుటుంబ సభ్యులను కలవటానికి kavitha అనుమతిని కోరారు, కుటుంబ సభ్యులను కలవటానికి అనుమతిని ఇచ్చారా? ఇప్పుడు
అయితే యాక్చువల్గా అయితే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వద్ద ఈ ఎవిడెన్స్ అనేది చాలా వీక్ గా ఉంది. మరి ఆమె ఈ కేసులో పాల్పడినట్టు కానీ, ఈ కేసులో మద్యం కుంభకోణంలో ఉన్నట్టు కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దగ్గర ఉన్న ఆధారాలు ఏవైతే ఉన్నాయో, ఎవిడెన్సెస్ కానీ ఇవన్నీ కూడా చాలా వీక్ గా ఉన్నాయి. ఎవిడెన్సెస్ వీక్ గా ఉన్న నేపథ్యంలోనే ఆమెను ఇప్పుడు ఆ జ్యుడిషియల్ రిమాండ్ కి విధించడం జరిగింది. వంశీ, జ్యుడిషియల్ రిమాండ్ కి విధించడం జరిగింది. ఏమైనా సరే ఈ కే ఈ కేసులో కవితకు ఒక రకంగా జ్యుడిషియల్ రిమాండ్ అంటే ఒక రకంగా ఆ బెయిల్ వచ్చేసే అవకాశం ఉంది. యాక్చువల్గా ఈ రోజు బెయిల్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా బెయిల్ రాలేదు, మరి బెయిల్ ఇవ్వలేదు. ఆ, మరి ఈ నేపథ్యంలోనే ఆమెని తీహార్ జైలు తీసుకువెళ్ళడానికి అనవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. రోహిత్, మనం రెండు వెహికల్స్ ఇక్కడ చూసాం, పెద్ద వెహికల్స్ వ్యాన్లు, ఈ వ్యాన్లు అలాగే రెండు ఎస్కార్ట్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఆమె ప్రజాప్రతినిధి కావడంతో ఆమెను ఆమెకు కొంత ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఆమెని తీహార్ జైలుకి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే వెహికల్స్ అయితే అరేంజ్ చేశారు ఆమెను తీసుకువెళ్ళడానికి. రెండు ఎస్కార్ట్ వెహికల్స్ అలాగే ఈ వెహికల్స్ కూడా ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో ఆమెని తీహార్ జైలుకి తీసుకువెళ్తారని సమాచారం అందుతుంది. రోహిత్,
అక్కడ ఎవరున్నారు రౌస్ అవెన్యూ కోర్టు దగ్గరకు? బీఆర్ఎస్ నేతలు కానీ కుటుంబ సభ్యులు కానీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అక్కడికి?
ఆ రోజవెన్యూ కోర్టు దగ్గరికి ఆయన ఆయన ఆమె భర్త అనిల్ కుమార్, అలాగే ఆ కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా ఉన్నారు. దాంతో పాటు వద్దిరాజు రవిచంద్ర, పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర కూడా ఆ ఇందులో ఉన్నారు. రోహిత్.
రైట్ రామకృష్ణ, ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు. పది రోజుల ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత ఈరోజు ఈడీ అధికారులు కవితను రౌస్ అవెన్యూ కోర్టు ముందు ప్రవేశపెట్టారు. రౌస్ అవెన్యూ కోర్టు ఏప్రిల్ తొమ్మిది వరకు కవితకు రిమాండ్ విధించింది. ఈలోపు బెయిల్ వచ్చినట్లయితే కవిత బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ఏప్రిల్ తొమ్మిదిన మరోసారి కవితను రౌస్ అవెన్యూ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు. పదిహేను రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ కోర్టు నిర్ణయాన్ని తీసుకుంది. కవితను తీహార్ జైలుకు తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కవితను కోర్టు దగ్గరికి తీసుకొస్తున్నప్పటి దృశ్యాలు rtv స్క్రీన్ పైన చూస్తున్నాం. భారీ ఎస్కాట్ మధ్య కోర్టు రౌస్ అవెన్యూ కోర్టు దగ్గరకు కవితను తీసుకొచ్చారు. ఈ నెల పదిహేనవ తారీఖు, మార్చి పదిహేనవ తారీఖున కవితను హైదరాబాద్లో ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఢిల్లీ తీసుకుని వెళ్ళి రౌస్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేసి మొదటి దఫా మార్చి ఇరవై మూడో తారీఖు వరకు మార్చి ఇరవై ఇరవై మూడో తారీఖు వరకు మొదటి దఫా కస్టడీకి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఈడీ కస్టడీకి అడగటంతో ఇరవై ఆరో తారీఖు వరకు, ఈ రోజు వరకు ఈడీ కస్టడీకి ఇచ్చింది కోర్టు. రెండు సార్లు కస్టడీ ముగిసిన తర్వాత ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేశారు. కుమారుడికి పరీక్షల కారణంగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలి అని కవిత కోరారు. కవిత బెయిల్ పిటిషన్పై సమాధానం ఇవ్వడానికి ఈడీ కూడా సమయాన్ని కోరింది కౌంటర్ వేయటానికి. బెయిల్ ఆర్డర్ని రౌస్ అవెన్యూ కోర్టు రిజర్వ్ చేసింది. భర్త సోదరుని కలవటానికి కూడా kavitha అనుమతిని కోరారు. అయితే kavitha కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు అని అంటున్నారు. ఒక నిందితుడు ఇప్పటికే బీజేపీలో చేరాడు, మరో నిందితుడు బీజేపీ టికెట్ పొందాడు, మూడో నిందితుడు బాండ్ల రూపంలో బీజేపీకి యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడు అంటూ kavitha అంటున్నారు. నేను క్లీన్గా బయటకు వస్తాను, అప్రూవర్గా మాత్రం మారను అని kavitha అంటున్నారు. ఇది తప్పుడు కేసు అని kavitha అంటున్నారు. kavithaకు పదిహేను రోజుల్లో జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో మరికొద్దిసేపట్లో kavithaను తీహార్ జైలుకు తరలించడానికి కోర్టు దగ్గర ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకసారి kavitha మాట్లాడారు, kavitha ఏం మాట్లాడారో చూద్దాం.
కడిగిన ముత్యంలా బయటకు వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టొచ్చు. Madam, Hindi में कुछ बोलिए. దెబ్బతీయలేరు. This is a not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. And third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
జై కవితక్క.
Jai Telangana. Jai Telangana, Jai K C R. కడిగిన ముత్యంలా బయటకు వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టొచ్చు.
మేడం, హిందీ में कुछ बोलिए.
దెబ్బతీయలేరు. This is a not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. And third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
జై కవితక్క.